AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం శిశు సంక్షేమ శాఖ తరఫున ఈరోజు ఎస్మాని ప్రయోగిస్తూ ఎస్మాని అంగన్వాడీల మీద ప్రయోగించడానికి జీవోని జారీ చేసింది. ఈ జీవో ప్రకారం అంగన్వాడీ కేంద్రాలన్నీ కూడా ఎసెన్షియల్ సర్వీస్ యాక్ట్ కింద వస్తాయి. వాస్తవంగా ఎసెన్షియల్ సర్వీసెస్ అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క చట్టం ప్రకారం పాలు, నీరు, విద్యుత్తు, రవాణా లాంటి కీలక రంగాలు మాత్రమే అత్యవసర సర్వీసులుగా ఉంటాయి. కానీ కేవలం అంగన్వాడీలు చేస్తున్న ఇరవై ఐదు రోజుల సమ్మెను పరిష్కరించడం చేతగాక రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఎస్మాని ప్రయోగించింది. ఈ పేరుతోటి సమ్మెని ప్రొహిబిట్ చేస్తున్నామని, సమ్మెని రద్దు చేస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం అనేటువంటి జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినంత మాత్రాన సమ్మెలు రద్దు కావు. కార్మికులు కావాలంటే సమ్మెలు చేస్తారు, కార్మికులు విరమించుకుంటే సమ్మెలు ఉండవు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం తమ ఏకపక్ష నియంతృత్వ ధోరణికి ఇది నిదర్శనం. ఇటువంటి ఎస్మాని ప్రయోగించడం అంటే అంగన్వాడీ సెంటర్లు లాంటివి ఏ కార్మిక సంస్థ మీదైనా దేని మీదైనా ప్రయోగించవచ్చు. అందువల్ల ఇది ప్రజాతంత్ర హక్కుల మీద దాడి. ప్రజాతంత్ర హక్కుల మీద ఇటువంటి దాడిని ప్రయోగిస్తే ఇది ఒక్క అంగన్వాడీలకి లేదా కార్మిక వర్గానికే కాదు, ప్రజలందరికీ సంబంధించినటువంటిది. ఎన్నికల ముందు రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి తప్పుడు చర్యలకు దిగజారడం, తప్పుడు చర్యలు చేపట్టడం అనేది ఇది ప్రజా వ్యతిరేకమైనటువంటి చర్య. అందువల్ల దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ జీవోను విరమించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. విరమించుకోకపోతే రేపే జీవోలు రాష్ట్ర వ్యాప్తంగా దగ్ధం చేయాలని రాష్ట్రంలో అన్ని జిల్లా కేంద్రాలు, పారిశ్రామిక కేంద్రాలు, పరిశ్రమల దగ్గర ఈ జీవోను దగ్ధం చేయాలని కార్మిక వర్గాన్ని పిలిపిస్తున్నాం. అంతేకాకుండా తొమ్మిదవ తేదీన సంఘీభావంగా అంగన్వాడీల సమ్మెకు సంఘీభావంగా ఇప్పటికే పిలిపివ్వడం జరిగింది. అది సంఘీభావ ఊరేగింపుల ప్రదర్శనలే కాకుండా జైలు భరో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కేంద్రాల్లోనూ, జిల్లాల్లోనూ, పట్టణాల్లో కూడా ఈ జైలు భరో నిర్వహించాలని కార్మిక వర్గానికి పిలిపిస్తున్నాం. ఆ విధంగా కార్మిక వర్గం ప్రత్యక్షంగా పాల్గొంటుంది. ఇంకా ప్రభుత్వం కానీ ముందుకెళ్తే రాష్ట్ర వ్యాప్తమైనటువంటి బంద్ కూడా కార్మిక వర్గం సిద్ధమవుతుందని కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. కార్మికులతో పెట్టుకోవడం అనేటువంటిది సరైనది కాదు. మేము సమస్యలను పరిష్కరించమని అడుగుతున్నాం. సంస్కరించాల్సిన బాధ్యత మీది.
ఇటువంటి సమ్మె ఇరవై ఐదు రోజులు జరగడానికి కారణం మీ యొక్క వైఖరి. మీ యొక్క వైఖరి వల్ల ఇరవై ఐదు రోజుల నుంచి సమ్మె జరుగుతుంది. మీది బాధ్యత, మీది బాధ్యత. అందుకని మీరు ఎప్పటికైనా కూడా తప్పుడు మీ విధానం వల్ల మంత్రులు పద పదిహేడవ తేదీన చర్చలు జరిపారు. నాలుగు గంటలు చర్చలు జరిపి ఒక్క రూపాయి కూడా జీతం పెంచుతామని చెప్పలే. ఎక్కడైనా కార్మికులు ఆ రకంగా అంగీకరిస్తారా? నాలుగు సంవత్సరాల నుంచి ధరలు విపరీతంగా పెరుగుతున్న డిఏ పాయింట్లే మూడు వేల రూపాయలు, మూడు వేల ఆరు వందల రూపాయలు చెల్లించాల్సిన, లేదా తెలంగాణ కంటే అదనంగా ఇస్తాం వెయ్యి రూపాయలు అని చెప్పి నీ వాగ్దానం ప్రకారమైన ఏ విధంగా చూసినా కూడా రాష్ట్ర ప్రభుత్వం తన నిర్ణయాన్ని తప్పుడు విధానం, తప్పుడు నిర్ణయం తీసుకుంది. నువ్వు చెప్పిన మాటలకు నువ్వు కట్టుబడలా, నీ విధానాలకు నువ్వు అమలు చెయ్యి. అది చేయకుండా చేతకాకుండా చేతగానే ప్రభుత్వం ఈరోజు నిర్బంధాన్ని ప్రయోగిస్తే కార్మికులు దీంతో ఆగిపోతారనుకుంటే శుద్ధ పొరపాటు. కార్మికులపై నిర్బంధం ఎంత ఎక్కువ చేస్తే బంతి ఎంత గట్టి గట్టి కొడితే అంత పైకి వెళ్తుంది, నిర్బంధం ఎంత ప్రయోగిస్తే అంత పతనం అవుతుంది. ఎమర్జెన్సీ రోజుల నుంచి కార్మిక వర్గంలో పనిచేసినటువంటి అనుభవం ఉంది మాకు. మేము కార్మిక వర్గం ఎమర్జెన్సీ కాలం నుంచి చూస్తున్నాం. కార్మికులు ఏ విధంగా తిరుగుబడతారో ఈ ప్రభుత్వానికి అనుభవం లేకపోవచ్చు, కానీ అది చేసి చూపిస్తామని కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
కే పోలారి, ఐఎఫ్టియు. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ సంఘాల సమ్మె మీద esma ప్రయోగించడాన్ని మా కార్మిక సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి, ఖండిస్తూ ఉన్నాయి. ఇది ఒక నల్ల చట్టం. కార్మిక వర్గ ఉద్యోగ వర్గాల హక్కుల్ని హరించేందుకు, సమ్మె హక్కును హరించేందుకు తీసుకొచ్చిన చట్టం ఇది. ఈ చట్టాన్ని దుర్మార్గంగా ప్రయో ప్రయోగిస్తూ ఉంది. ప్రభుత్వం చేతగానితనానికి ఇది నిదర్శనం. ఇరవై ఆరు రోజులుగా సమ్మె చేస్తూ ఉంటే పరిష్కారం చేయాల్సిన ప్రభుత్వం పరిష్కారం చేయకపోగా, ఆ ప్రయత్నాలు చేయకపోగా ఇలా నిరంకుశంగా ఈ చట్టం ద్వారా సమ్మెను విచ్ఛిన్నం చేయాలనుకుంటే అది సాధ్యం కాదని మరోసారి తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ అంగన్వాడీలు ఎవరు అనుకుంటున్నారు? మీలాగా ఇళ్లలో కూర్చోలేదు. కరోనా కాలంలో అధికారులు అందరూ ఇవాళ ఎవరైనా ఈ జీవోలు జారీ చేశారు, ఈ స్త్రీ సంక్షేమ శాఖ కావచ్చు, రెవెన్యూ విభాగం కావచ్చు, మొత్తం ప్రభుత్వ అధికారులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ ఇళ్లలో కూర్చుంటే మొత్తం మహిళలకి, పిల్లలకి అన్ని రకాల సేవలు అందించి కరోనా కాలంలో మామూలుగా అనేక మందికి సేవలు అందించి మరి వారియర్స్గా ఈ ప్రభుత్వం పేర్కొంది. అలాంటి వాళ్ళ మీద ఈరోజు ఈ రకమైన చట్టం ప్రయోగ ప్రయోగించడం దుర్మార్గం. ఈ చట్టాన్ని వెనక్కి తీసుకుని కోరుతా ఉన్నాం. ఇవాళ వాళ్ళు కోరుతా ఉంది చాలా న్యాయమైంది. వేల కోట్ల రూపాయలు రేపు నీ ఓట్ల కోసం వాళ్ళు పంచుతూ ఉన్నాం, వాటి కోసం పంచుతూ ఉన్నాం, ప్రజల కోసం కాదు. ఇవాళ వీళ్ళు కోరుతా ఉంది రమారమి సుమారుగా మూడు వందల యాభై కోట్ల సంవత్సరానికి.
ప్రభుత్వానికి ఒక ఏడాదికి మూడు వందల యాభై కోట్ల రూపాయలు భారం కాదు. కేవలం మొండిగా ఒక రాజకీయ లక్ష్యంతో ఈరోజు వాళ్ళ మీద దాడి చేస్తూ ఉంది. వాళ్ళు నువ్వు బట్టలు నొక్కుతా ఉన్నావు, వేదిక చేస్తున్నావు నువ్వు, రేపు అవకాశం వస్తే ఒక్క బట్టలు నొక్కితే నీ పరిస్థితి ఏంటో అర్థం చేసుకునే రకంగా వాళ్ళ ప్రభుత్వం హెచ్చరిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం ఏదైతే ESMA ప్రయోగించిందో ఈ జీవోని వెనక్కి తీసుకోవాలని, రద్దు చేయాలని, అదే రకంగా అంగన్వాడీలతో చర్చలు జరిపి సమ్మె పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మరి ప్రకటించారు. రేపు తొమ్మిదో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మరి జైలు భరో కార్యక్రమం నిర్వహిస్తాం. అదే రకంగా అంగన్వాడీలకి అన్ని వర్గాల మద్దతు కూడా కట్టి పెద్ద ఎత్తున ఆందోళన పూనుకుంటామని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వం హెచ్చరిస్తా ఉన్నాం.
అంగన్వాడీలపై ESMA చట్టాన్ని ప్రయోగించడాన్ని ఖండిస్తా ఉన్నాం. జీవో నెంబర్ రెండును తక్షణమే ఉపసంహరించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇరవై ఆరు రోజులుగా సమ్మె చేస్తున్నటువంటి అంగన్వాడీల సమ్మె డిమాండ్లను పరిష్కరించకపోగా అంగన్వాడీలని కవ్వింపు చర్యలకి, బెదిరింపులకి ప్రభుత్వం పురికొల్పేటటువంటి పని చేస్తా ఉంది. ఇది దుర్మార్గం. అంగన్వాడీలు రాష్ట్రంలో ఒంటరిగా లేరు. అంగన్వాడీలకు తోడు తోడుగా ఆల్ ట్రేడ్ యూనియన్స్ ఉన్నాయి, అట్లాగే రైతు సంఘాలు ఉన్నాయి. రాజకీయ పార్టీల యొక్క మద్దతును కూడా కూడగడతాం. తొమ్మిదవ తేదీన జరిగేటటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఆల్ ట్రేడ్ యూనియన్స్ ఆధ్వర్యంలో జరిగే పోరాటాన్ని తీవ్రతరం చేస్తాం. అంగన్వాడీల్ని బెదిరించి వాళ్ళని తిరిగి సెంటర్లకి పంపించేసి వేతనాలు పెంచకుండా ప్రభుత్వం చూడాలని చూస్తుంది. ప్రభుత్వం చెప్పినటువంటిదే అడుగుతా ఉన్నారు ఈరోజు అంగన్వాడీ ఉద్యోగులు. తెలంగాణలో ఇచ్చిన దానికంటే వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తామన్నారు. వాళ్ళకి పదమూడు వేల ఆరు వందలు ఇస్తున్నారు, పద్నాలుగు వేల ఆరు వందలు ఇవ్వండి. లేదా మీకు చట్టం మీద గౌరవం ఉంటే, ఆ చట్టాలను అమలు చేయాలనేటటువంటి చిత్తశుద్ధి మీకుంటే ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వండి. ఈరోజు అంగన్వాడీలు అడుగుతున్న ఇరవై ఆరు వేలు కనీస వేతనం బ్రతకడానికి అడిగేది, బాగుపడటానికి అడిగేది కాదు. ఇది ప్రభుత్వాలు అర్థం చేసుకోవాలి. ఒకసారి పెంచిన వాళ్ళకి మళ్ళా మేము పెంచమని చెప్తా ఉన్నారు. వెయ్యి రూపాయలు పెంచింది ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక. ధరలు నాలుగు వందల రెట్లు పెరిగినాయి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా చెత్త పన్ను వేసింది, ఇంటి పన్నులు వేశారు, కరెంట్ ఛార్జీలు పెంచారు, బస్ ఛార్జీలు పెంచారు. పన్నుల రూపంగా వేల కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి చేరుతా ఉన్నాయి. వాళ్ళు ఎవరైతే పన్ను రూపంగా ప్రభుత్వాలకి చేరుతా ఉన్నాయో కార్మికులకి జీతాలు పెంచడం అనేది ప్రభుత్వాల బాధ్యత. వాళ్ళ చట్టాలని అమలు చేసేటువంటి బాధ్యత ప్రభుత్వాలకు ఉంది. కానీ ప్రభుత్వం ఆ రకంగా చేయకుండా ఈరోజు అంగన్వాడీ వాళ్ళని బెదిరించే పని చేస్తా ఉంది. ESMA చట్టాన్ని ఈరోజు అంగన్వాడీల మీద ప్రయోగించాల్సినటువంటి అవసరం ఏముందండి? ఐసిడిఎస్ ఏమన్నా అత్యవసర సర్వీసుల్లోకి వస్తుందా? ఈరోజు ప్రభుత్వమే చెప్తా ఉంది, మొత్తం రాష్ట్రంలో అంగన్వాడీ సెంటర్లన్నీ తెరిసేశారు, ఆల్రెడీ ఫుడ్ అంతా పిల్లలకి గర్భవతులకి బాలింతలకి ఇచ్చేస్తామని ప్రభుత్వమే ప్రచారం చేసుకుంటుంది. అందరికీ ఫుడ్ మీరు ప్రభుత్వం అందిస్తుందని చెప్పినప్పుడు ఇంకా అంగన్వాడీలని ఎస్మాలో తీసుకురావాల్సిన అవసరం ఏముంది? ఈరోజు ఈ ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం, దద్దమ్మ ప్రభుత్వం. అందుకనే ఈరోజు మహిళలైనటువంటి అంగన్వాడీల మీద ఈ esma చట్టాన్ని ప్రయోగించాలని ప్రయత్నం చేస్తా ఉంది. ఈ esma చట్టం పేరుతోటి సమ్మెని విచ్ఛిన్నం చేయాలంటే సమ్మె అనేటటువంటి సమ్మె హక్కు ఈ రోజు వీళ్ళు ఇచ్చింది కాదు, కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటిది ఈ సమ్మె హక్కు. అందుకని ఈ సమ్మె హక్కుని వీళ్ళు రద్దు చేసామని చెప్పినంత మాత్రాన ఇది రద్దు అయిపోదు. కార్మికులు దీన్ని యాక్సెప్ట్ చేయరు. ఈ పోరాటాన్ని వాళ్ళు ఉధృతం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకు తోడుగా కార్మిక సంఘాలన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. కే ధనలక్ష్మి, సిఐటి రాష్ట్ర కార్యదర్శి.
అందరికీ నమస్కారం. రమేష్ బాబు, ఏఐటీసీ రాష్ట్ర కార్యదర్శి. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మహిళా కార్మికులు, పేద కార్మికుల పైన కక్షపూరితంగా సమస్యలు, న్యాయమైనటువంటి సమస్యలు పరిష్కరించాలని అడిగితే అన్యాయంగా ఈరోజు ఉద్యమాల నుంచి అణచివేసేటువంటి రీతిలో మహిళా హక్కులను కాలరాచేటువంటి విధంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు esma ప్రయోగించడం చాలా సిగ్గుచేటు విషయం. ఈ ఎస్మాను మేమంతా కూడా వ్యతిరేకిస్తా ఉన్నాం. మీరు ఈరోజు న్యాయమైనటువంటి ఏదైతే కనీస వేతనాలు అడుగుతా ఉన్నారు, అంతే తప్ప వారు ఏమన్నా అన్యాయంగా ఏమన్నా ఈరోజు ప్రభుత్వం పైన లేకపోతే ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేస్తూ ఈరోజు ఏమన్నా అరాచకంగా ఏమన్నా ఉద్యమాలు కొనసాగిస్తా ఉన్నారా? గత ఇరవై ఆరు రోజుల నుండి ఒక శాంతియుతంగా సమస్యలు పరిష్కరించాలని శాంతియుత ఆందోళన చేస్తూ ఉంటే మీరు సమ్మెల పేరు సమ్మెలను విచ్ఛిన్నం చేయడానికి చర్చల పేరుతో మహిళలను చూడకుండా కూడా అగౌరవపరిచి చర్చలు చేసి ఏదైతే ప్రధానమైనటువంటి డిమాండ్ వేతనాల పెంపుదల, వాళ్ళేం గొంతెమ్మ కోరిక కాదు అది. మీరు అధికారంలోకి రాకముందు రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఇచ్చినటువంటి హామీ మేము వెయ్యి రూపాయలు ఎక్కువగా ఇస్తామని, కానీ ఈరోజు గత ప్రభుత్వంలో పదమూడు వేల ఐదు వందల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది. అయితే నువ్వు వెయ్యి రూపాయలు పెంచాల్సినటువంటి అవసరం ఉంది, అప్పుడు పద్నాలుగు వేల ఐదు వందలు అవుతుంది. అయితే నువ్వు ఏ ఒక్క రూపాయి కూడా వేతనాలు పెంచకుండా ఈ దేశంలోనే యాప్ల పేరుతో సెల్లులు కూడా పనిచేయకుండా గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ కార్మికులకు అనేక యాప్లు, పేసి యాప్లు ఇచ్చి పని భారం పెంచావు. కాబట్టి పనికి తగ్గ వేతనం ఇవ్వాలని కూడా కార్మికులు కోరుతా ఉన్నారు. సుప్రీంకోర్టు ఈరోజు గైడెన్స్ ఇస్తూ ఉంది, గ్రాడ్యుటీ ఖచ్చితంగా అంగన్వాడీ కార్మికులకు ఇవ్వండి అని. అలాంటి గ్రాడ్యుటీని ఈ రాష్ట్రంలో అమలు చేయడం లేదు. పక్కలో ఉన్నటువంటి గుజరాత్ రాష్ట్రంలో గ్రాడ్యుటీ ఇస్తా ఉన్నారు. అంటే ఈ విధంగా ఏదైతే న్యాయమైనటువంటి హక్కులను మహిళా కార్మికులు ఈరోజు లక్ష నాలుగు వేల మంది కాదు, వాళ్ళు లక్ష కుటుంబాలు, పేద కుటుంబాలు ఈరోజు శాంతియుతంగా ఆందోళన చేస్తూ ఉంటే ఏదో esma ప్రయోగించి బెదిరింపులకు పాల్పడి ఆ ఉద్యమాన్ని అణిచివేయాలనుకోవడం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తగదని మేము కార్మిక సంఘాలుగా హెచ్చరిస్తా ఉన్నాం. అంగన్వాడీకి చేసేటువంటి పోరాటానికి మేమంతా కార్మిక సంఘాలతో పాటు అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు రోజు రోజుకు మద్దతు పెరుగుతూ ఉంది. వాళ్ళకి న్యాయమైన వేతనాలు ఇవ్వాలా, వారు న్యాయం కోసం పోరాటం చేస్తున్నారు అని. కాబట్టి అలాంటి హామీని మరిచి ఈరోజు వారి సమ్మెను విచ్ఛిన్నం చేసి ఏదో చేయాలనుకోవడం తగదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ ఏదైతే esma జీవోలను కూడా దగ్ధం చేస్తాం. అదేవిధంగా జైలు భరో కార్యక్రమాలు కూడా నిర్వహించి భవిష్యత్తులో ఈ సమస్య పరిష్కరించకుంటే, న్యాయమైనటువంటి కోరికలు తీర్చకుంటే మీరు చెప్తా ఉన్నారు ఈరోజు మేము ఒకసారి వేతనాలు పెంచాం, లేకపోతే పదకొండు డిమాండ్లలో పది డిమాండ్లకు మేమంతా కూడా సానుకూలంగా మేమంతా కూడా స్పందించాం, ఇదేదో ఉద్దేశపూర్వకంగా జరుగుతుంది. ప్రధానమైనటువంటిది ఆ డిమాండ్లు ఏదైతే మీరు పెట్టారో ఆ డిమాండ్లు మీరు కార్మికుల పైన భారం వేసినట్టువే మీరు ఏమన్నా ఒప్పుకునేది. కానీ ఈ కనీసం వారికి వేతనాలు అడుగుతా ఉన్నారు కాబట్టి ఆ వేతనాలు పెంపుదలలో కనీసం ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక మొండిగా వ్యవహరించకుండా వేతనాలు పెంచి వారికి అండగా ఉండాలని కూడా కోరుకుంటున్నాను. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి. జగన్ ప్రభుత్వం రాజ్యాంగ హక్కులని కాలరాసే విధంగా ఈరోజు అంగన్వాడీల ఉద్యమం పట్ల చాలా నిరంకుశంగా వ్యవహరిస్తూ ESMA చట్టాన్ని ప్రయోగించడం అనేది చాలా అప్రజాస్వామికమైన చర్య. ఈ ESMA చట్ట జీవోని తక్షణమే ఉపసంహరించుకోవాలని కార్మిక సంఘాల ఐక్యవేదిక జగన్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. కార్మికులు రాజ్యాంగం ఇచ్చిన హక్కు ప్రకారం సమ్మె చేసుకునే హక్కు ఉంది. ఇప్పటికే ఇరవై ఆరు రోజుల నుంచి సమ్మె చేస్తా ఉన్నారు. వేతనాలు పెంచాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని, ఈ రెండు మినహా మిగతా పది డిమాండ్లు మేము అమలు చేశామని మంత్రి బొత్స సత్యనారాయణ ఈరోజు ప్రజల్ని మభ్యపెట్టే మభ్యపెట్టే విధంగా రకరకాల ప్రకటనలు ఇస్తా ఉన్నారు. సమ్మె డిమాండ్లను పరిష్కరించకపోగా సమ్మె పైన ఉక్కుపాదం మోపే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ESMA ప్రయోగించడం అంటే ప్రజాస్వేచ్ఛని భంగం కలిగించడమే, రాజ్యాంగ హక్కులని కాలరాయడమే అని చెప్పేసి ప్రజా సంఘాల కార్మిక సంఘాల ఐక్యవేదిక అభిప్రాయపడతా ఉంది. ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. డిమాండ్ని వేతనాలు పెంచాలి. మీరు వేతనాలు పెంచడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి సుమారు ఒక నాలుగు వందల కోట్ల రూపాయల అదనపు భారం అవుతుంది. కానీ ప్రభుత్వం తాడేపల్లిలో బటన్ నొక్కి ఆర్థిక ఫలాల పేరుతో ఎన్నికల లబ్ధి చేకూరే విధంగా జగన్ వ్యవహరిస్తా ఉన్నాడు. మీరు బటన్ నొక్కి అంగన్వాడీలకు వేతనాలు పెంచాలి, బడ్జెట్ కేటాయించాలని కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తూ ఉంటే మీరు ESMA పేరుతోటి కార్మికులపైన ఉక్కుపాదం, కార్మికుల ఉద్యమాన్ని అణిచివేసే విధంగా ESMA ప్రయోగించడం అనేది చాలా దుర్మార్గమైన వైఖరి. ESMA చట్టాన్ని బేషరతుగా ప్రభుత్వం ఇప్పటికే ఉపసంహరించుకోవాలని కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తా ఉన్నాయి. ఏఐటీసీ, సిఐటియు, ఐఎఫ్టియు మూడు అంగన్వాడీ సంఘాలు ఇరవై ఆరు రోజుల నుంచి సమ్మె చేస్తా ఉంటే ప్రభుత్వం నాలుగు దఫాలు చర్చలు చేసింది. మంత్రుల బృందం రెండు సార్లు చర్చించి సుమారు నాలుగు గంటలు ఒకసారి, రెండు గంటలు ఒకసారి చర్చలు చేసి మీరు వేతనాలు పెంచబోమని చెప్పి మిగతా డిమాండ్లు పరిష్కరించామని చెప్తా ఉన్నారు. వాలంటీర్లు సచివాలయాలతోటి మీరు అంగన్వాడీ కేంద్రాల తాళాలు బద్దలు కొట్టి ఏమీ చేయలేకపోయింది ఈ ప్రభుత్వం. ఇప్పటికే ఈ ఇవన్నీ చేయకపోగా తిరిగి ESMA ప్రయోగంతో ఈ అంగన్వాడీల సమ్మె ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయడానికి హక్కులను కాలరాసే విధంగా ఇచ్చిన ESMA చట్టాన్ని తక్షణమే ఉపసంహరించుకోకపోతే ఏడో తారీఖున ఈ సమ్మె ESMA చట్ట జీవోల్ని దగ్ధం చేసే కార్యక్రమాన్ని, అదేవిధంగా తొమ్మిదో తారీఖు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరిగే ర్యాలీలో ప్రజలు పాల్గొనాలి, కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొనాలని కార్మిక సంఘాల ఐక్యవేదిక తరపున డిమాండ్ చేస్తున్నాం.